ప్రజలందరూ బాగుండాలి హ్యాపీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్ ఆధ్వర్యంలో వెంకటగిరిలో లాసెట్ ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో నలభై ఐదవ ర్యాంకును సాధించిన వర్ధినిని అభినందించి న్యాయశాస్త్ర పుస్తకాలను పంపిణీ చేశారు వెంకటగిరి పరిసర ప్రాంతాల్లోని మరికొందరు విద్యార్థులకు పలు ర్యాంకులు వచ్చాయని వారికి న్యాయశాస్త్ర పుస్తకాలను ఏపీ ప్రకృతి కుమార్ పంపిణీ చేశారు ఈ నెల ఇరవై ఏడవ తేదీ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు న్యాయశాస్త్ర విద్య అభ్యసించే వ్యక్తులకు అంటే అభ్యర్థులకు సంబంధించి లాసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసి ఉంది ఆ లాసెట్ ఫలితాలను నిన్నటి దినము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు విడుదల చేసినారు ఆ యొక్క విడుదల చేసినటువంటి ఫలితాలలో మన వెంకటగిరి మన వెంకటగిరి ఆంధ్రప్రదేశ్ లోనే ఒక చరిత్ర సృష్టించింది సుమారు వందల వేల సంఖ్యలో ఈ యొక్క లాసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ను రాష్ట్ర వ్యాప్తంగా వ్రాసి ఉన్నారు అంటే అటెంప్ట్ చేసి ఉన్నారు అందులో భాగంగా నిన్నటి దినం విడుదల చేసినటువంటి ఫలితాలలో మన వెంకటగిరిలో సుమారు పన్నెండు మంది అభ్యర్థులు ఈ యొక్క లాసెట్ ఎంట్రెన్స్ ఎగ్జామ్ లో క్వాలిఫై అయ్యి క్వాలిఫైడ్ పర్సన్స్ గా టిక్లర్ అయ్యారు అందులో భాగంగా మరో చరిత్ర సృష్టించే విధంగా అంటే వెంకటగిరికి నూతన చరిత్ర సృష్టించే విధంగా మన వెంకటగిరి పట్టణానికి చెందిన బొప్పాపురం సాలె కాలనీ అంటే వ్యూవర్స్ కాలనీకి చెందిన మా వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యంలోని సభ్యులు జింకా సుబ్బరాయలు గారి యొక్క ప్రథమ కుమార్తె శ్రీ జింకా వర్షిని మన ఆంధ్రప్రదేశ్ లాసెట్ ఫలితాలలో వందల వేల సంఖ్యలో అభ్యర్థులు రాసి ఉన్నప్పటికీ నలభై ఐదవ ర్యాంకుతో మన వెంకటగిరి చరిత్రకు నూతన చరిత్ర సృష్టించే విధంగా ఆ జింకా వర్షిణి అనే అమ్మాయి నలభై ఐదవ ర్యాంకు సాధించడము వెంకటగిరి చరిత్రలోనే ఇది ప్రప్రథమం అంతేకాకుండా మిగిలిన పదకొండు మంది సభ్యులు అంటే మా స్వామి వివేకానంద వ్యవసాయ మంది సభ్యులు కూడా ఈ యొక్క లాసెంట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ లో క్వాలిఫై అవటము నిజంగా చాలా హర్షపోత విషయం అందులో భాగంగా మా స్వామి వివేకానంద యువ సైన్యంలోని కీలక సభ్యులైనటువంటి శ్రీ చిత్తామూరి కోటేశ్వరరావు గారి యొక్క కుమారుడు శ్రీ చిత్తామూరి చరణ్ కృష్ణ మరియు బసవ గారి శివతేజ మరియు అబ్దుల్ హజీజులు వీళ్ళందరూ కూడా ఈ యొక్క లాసెంట్ ఎంట్రన్స్ లో క్వాలిఫై అవటము మాకు చాలా చాలా ఆనందదాయకమైనటువంటి విషయము అంతేకాకుండా వెంకటగిరి భవిష్యత్తు తరాలకు వీరు సాధించినటువంటి అంటే పన్నెండు మంది అభ్యర్థులు మన వెంకటగిరి నుంచి లాసెట్ ఎంట్రన్స్ లో క్వాలిఫై అవటం ఈ సంవత్సరము వెంకటగిరి చరిత్రలోనే ఒక నూతన చరిత్ర అనేదానికి ఎటువంటి సందేహమే లేదు అందులో భాగంగా ఈ రోజు ఈ యొక్క ర్యాంకులు సాధించినటువంటి శుభ సందర్భంగా పోలేరమ్మ తల్లి యొక్క కృపా కటాక్షాలతో ఆ అయ్యప్ప స్వామి యొక్క కరుణా కటాక్షంతో పరమశివుని యొక్క ఆదేశం మేరకు మహాలక్ష్మి మహాలక్ష్మి మహాకాళిక మహా సరస్వతి అయినటువంటి శ్రీ విష్ణు దుర్గా పరమేశ్వరి తల్లి యొక్క ఆదేశానుసారం కాలభైరవ స్వామి యొక్క కృపా కటాక్షాలతో వీరందరికీ కూడా ఈరోజు నా నా ద్వారా అంటే నా ద్వారా అంటే భగవంతుని ద్వారా నేను ఒక దూతగా వ్యవహరించి వీరి అందరికి కూడా మెటీరియల్స్ ను పంపిణీ చేయటం అనేది నిజంగా నాకు పోలేనమ్మ తల్లి ఇచ్చినటువంటి ఒక అదృష్టంగా అవకాశంగా అది ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులకు నా యొక్క విన్నపం ఏమనగా ఈ చదువులతో పాటు అంటే సమాజంలో మనుషులు సృష్టించినటువంటి చదువు అంటే చదువు అనేది కేవలం ప్రస్తుతం ఉన్నటువంటి తరుణంలో దశాబ్దాల తరబడి మరియు శతాబ్దాల తరబడి మనం చూసినట్లయితే చదువు అనేది ఎలా ఉంది అంటే ఆర్థికంగా బలోపేతంగా ఏ చదువు చదువుకుంటే ఎంత డబ్బు సంపాదిస్తాము ఆర్థికంగా ఎలా ఎదగగలము అనే చదువు అనేది ఒక నానుడిగా ఒక ఆచారంగా ఉన్నది కాబట్టి అటువంటి నానుడికి మనము మరో చరిత్ర సృష్టించే విధంగా ఇంకో చదువు కూడా చదవాలి అదే దైవ చదువు అంటే డివైన్ లా ఏ చదువు ఎలా చదువుకుంటే ధర్మము మన జీవితం అవుతుందో అలాంటి చదువుని చదువుకోవాలని విన్నుకుంటున్నాను ఏ చదువు చదువుకుంటే సంస్కారము మన జీవితం అవుతుందో అలాంటి చదువు చదవాలి ఎలాంటి చదువు చదివితే మనలో శీలం అంటే శీలం అంటే ఇక్కడ క్యారెక్టర్ క్యారెక్టర్ ఎస్టాబ్లిష్ అవుతుందో అలాంటి చదువుని మనము చదువుకోవాలి ఎలాంటి చదువును ఎలా చదువుకొని ఏ విధంగా గురువు దగ్గర మనం ఉపదేశం తీసుకొని మన యొక్క జీవన ప్రమాణాలు జీవన విలువలు నైతిక విలువలు మనం పెంపొందుతాయో అలాంటి చదువును చదువుకోవాలి ఎలాంటి చదువును చదువుకుంటే సమాజంలో ఉన్నటువంటి స్థితిగతులు అర్థమవుతాయో స్థితిగతులు అర్థమవటమే కాకుండా సమాజంలో ఉన్నటువంటి దీనుల అభాగ్యుల నిర్భాగ్యుల యొక్క కష్టాలను చూసి స్పందించి గుండెతో స్పందించి అండగా చెయ్యందిస్తూ మానవ సేవ మాధవ సేవ అనే యొక్క దృక్పథంతో ఎప్పుడైతే మనసు పరవల్లు తొక్కుతుందో అదే అసలైనటువంటి చదువు అలాంటి చదువుని మీరందరూ కూడా చదువుకోవాలని నేను కోరుకుంటున్నాను ఎలాంటి చదువు చదువుకుంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానము సమసిపోయి జ్ఞాన జ్యోతి కలుగుతుందో అలాంటి చదువును చదువుకోవాలి ఎలాంటి చదువును చదువుకుంటే ఎలాంటి చదువును చదువుకుంటే మన జన్మ సార్థకంగా వనబడుతుందో మన జన్మ రహస్యం అంటే పుట్టు పుట్టుకకు విలువ తెలుసుకుంటామో అలాంటి చదువును చదువుకోవాలి ఎలాంటి చదువును చదువుకుంటే మనకు జన్మనిచ్చినటువంటి తల్లులు తండ్రులు యహలోకంలో ఉన్నా పరలోకంలో ఉన్నా వారు ఆనందపడతారు ఆనందం అంటే చదువుకున్న చదువు తర్వాత ఆ యొక్క చదువు ద్వారా వచ్చినటువంటి జ్ఞానంతో సమాజంలో మనం కార్యాచరణ అంటే మన కర్మను నిర్వర్తించేటప్పుడు ఆ కర్మ ఫలితాలను చూసి పంచభూతాలు రికమెండ్ చేస్తాయి పరలోకంలో ఉన్నటువంటి మన మాతృపితృమూర్తులకు నీ బిడ్డ భూలోకంలో సత్కర్మలు చేస్తున్నాడని పంచభూతాలు ప్రమద గణాలు శైవ గణాలు విష్ణు గణాలు పంచభూతాలు ఇవన్నీ కూడా మన మాతృమూర్తులకు శ్రీమూర్తులకు మరియు పితృదేవతలకు రికమెండ్ చేస్తాయి అలా రికమెండ్ చేసేటి వంటి చదువే అసలైనటువంటి చదువు ప్రతి ఒక్కరు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా మన జీవనాన్ని కొనసాగించాలి అంతేకాకుండా ఈ రోజు మన వెంకటగిరి చరిత్రకు ఒక నూతన అధ్యయనాన్ని సృష్టించే విధంగా మంచి ర్యాంకులు సాధించినటువంటి అంటే లాసెట్ ఎంట్రన్స్ లో మంచి ర్యాంకులు సాధించినటువంటి వీళ్ళందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అతి ముఖ్యంగా వీళ్ళ యొక్క తల్లిదండ్రులకు మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వీళ్ళకందరికి కూడా వేలకే కాదు భవిష్యత్తు తరాలకు కూడా మా స్వామి వివేకానంద యువసేనం తరఫున చదువు పరంగా అతి ముఖ్యంగా న్యాయశాస్త్ర విజ్ఞాన పరంగా మా వంతు సహాయ సహకారాలు ఎల్ల వేళలా అన్ని వేళలా సకాలంలో మేము అందిస్తామని కూడా నేను తెలియపరుస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ వన్ ఆల్